ఓకేనా? ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారు పిలుపు మేరకు 18వ తారీఖు నాడు బీసీ బంద్ తలపడానికి కోసం జగిత్యాల జిల్లా కూడా అందరం కూడా సన్నిద్ధమై ఉన్నాం. బంద్కు మేము కూడా సహకరిస్తాం. ఎందుకంటే బీసీఏ రిజర్వేషన్ కావాలని చెప్పి తొలి తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారే అప్పుడు రిజర్వేషన్ చేసి, అప్పుడు ఎమ్మెల్యేలుగా మేము ఉన్నాం అసెంబ్లీలో కూడా రిజర్వేషన్ చేసి ఇలా కేంద్రానికి కూడా పంపడం జరిగింది, రాష్ట్రపతి కూడా పంపడం జరిగింది. కానీ వాళ్ళకు చీమ కుట్టినట్టు కూడా లేకుండా ఎక్కడ తీసుకుపోయి ఫైల్ తీసుకుపోయి పక్క పడేసారు. దాన్ని తీసుకొని నా కాంగ్రెస్ ప్రభుత్వం 420 హామీలు 6 గ్యారెంటీలు ఇచ్చి ఏదో విధంగా అయితే తప్పుకుంటున్నాడో బీసీ డిక్లరేషన్ అని చెప్పి వాళ్ళ నాయకుడిని తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి కామారెడ్డి డిక్లరేషన్ డిక్లేర్ చేసి దాన్ని ఒక నాటకం చేసి ఇవాళ రిజర్వేషన్ నేను కల్పిస్తున్నాను, రిజర్వేషన్ కోసం పంపుడు, ఇక్కడ అసెంబ్లీలో తీర్మానం చేయడానికి కూడా మా పార్టీ కూడా అక్కడ మద్దతు తెలిపింది. అన్ని తెలిపినా అది చట్టబద్ధంగా కాకుండా సవరణ చేయకుండా చేసి నచ్చిన ప్రజలను మభ్యపెట్టేందుకు బీసీలను కూడా మభ్యపెట్టారు. ఎందుకంటే 420 హామీలు ఎట్లా ప్రజలు మభ్యపెట్టిండో దాంట్లో భాగంగా ఇది కూడా ఒక మభ్యపెట్టే విధంగా ఏర్పాటు చేసి చిన్న తెలంగాణ ప్రజలందరూ కూడా ఆగం చేసే పరిస్థితి ఏర్పాటు చేస్తున్నాడు. కావాలని కూడా ప్రజలను మభ్యపెట్టే విధంగా ఓ పద్ధతి లేకుండా ఓ సంస్కరణ జరపకుండా చేసింది కనుక దానికి వాళ్ళ 18 నాడు రాష్ట్రం అంతా కూడా బీసీ బంద్ కోసం చిన్న రాష్ట్రం అంతా కూడా ధర్నాలు అదేవిధంగా బంద్ ఏర్పాటు చేస్తున్నారు కనుక దానికి పూర్తి మద్దతు బీఆర్ఎస్ పార్టీ జగిత్యాల జిల్లా కూడా పూర్తి మద్దతు తెలుపుతాను. అన్ని ఎక్కడైతే హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో అన్ని జాగాలలో కూడా మద్దతు చేస్తాను కోసం ఇటు ధరంపురి కానీ ఇటు రాయికల్ కానీ పెద్ద హెడ్ క్వార్టర్స్లలో కోరుట్ల, మెట్పల్లి అన్ని జాగాలలో కూడా జగిత్యాలలో కూడా అన్ని ఏర్పాటు చేసి బంద్కు పూర్తి సహకారం ముందుండి మేము చేస్తామని చెప్పి ఇవాళ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
అయినటువంటి బీసీ సంఘాలు మరి ఆర్ కృష్ణయ్య గారు, అదేవిధంగా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరి విచ్చేసి 18న జరగబోయే బీసీ బంద్, బీసీలకు రావాల్సిన హక్కులను కాలరాస్తున్నందుకు ఆ యొక్క బంద్కు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ మద్దతు కోరడం జరిగింది. మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు దానికి సంపూర్ణమైన మద్దతు బీఆర్ఎస్ పార్టీ తరపున మరి తెలపడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు జగిత్యాల జిల్లాలో పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మా ఎమ్మెల్సీ రమణన్న గారు, మా బీసీ నాయకులు, మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితో కలిసి మరి ఇవాళ బీసీ సంఘాలు కూడా రావడం జరిగింది. వారందరూ అడిగిన మేరకు, అడిగినా అడగకున్నా కూడా ఎప్పుడైనా కూడా బీఆర్ఎస్ పార్టీ అంటేనే బీసీల పార్టీ అనే విధంగా మరి కేసీఆర్ గారు ఆనాడు 10 సంవత్సరాల పాలనలో ఉద్యమ కాలం నుండి వారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పటి నుండి కూడా బీసీల పక్షాన నిలబడినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. ఆనాడు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే మరి బీసీ సంఘం అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆర్ కృష్ణయ్య గారిని, బీసీ సంఘ నేతలను అందరినీ తీసుకెళ్ళి ప్రధాని గారి దగ్గరికి తీసుకెళ్ళినటువంటి ఘనత కేసీఆర్ గారు. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ మరి బీసీలతోటి చెలగాటమాడుతూ ఉన్నది. చెల్లని జీవోలను తీసుకొచ్చి మరి బీసీల మీద కపట ప్రేమ చూపిస్తూ ఉన్నది. ఆ జీవోల ద్వారా రిజర్వేషన్లు కానీ బీసీల హక్కులు కానీ ఏవి కూడా బీసీలకు రావాల్సినటువంటి మరి హక్కులు అవి పూర్తిగా కూడా మరి వాళ్ళకు రావు, న్యాయం జరగదు అని తెలిసి కూడా బీసీల మరి ఓట్ల కోసం ఆనాడు కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా 42% రిజర్వేషన్లు, అదేవిధంగా విద్య పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, అన్నింట్లో కూడా మరి మీకు ఇస్తామని చెప్పేసి ఇలా రాజ్యాధికారం రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి కుర్చీలో కూర్చున్న తర్వాత మరి ఇలా ఓట్లతో బీసీ ఓట్లతోటేమో సీట్లో కూర్చున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు కూర్చున్న తర్వాత మరి జీవోలు తీసుకొచ్చి మరి కోర్టులో వేయడం, అవి చెల్లవని చెప్పేసి మరి కోర్టు తీర్పు ఇవ్వడం, ఇవన్నీ కూడా జీవోలతోటి కాదు, రాజ్యాంగబద్ధంగా చట్ట సవరణ జరిగితే తప్ప మరి బీసీలకు రావాల్సినటువంటి హక్కులు మరి న్యాయం జరగదు. కాబట్టి బీసీలకు రావాల్సినటువంటి హక్కులు జరగాలంటే తమిళనాడు తరహాలో మరి రాజ్యాంగ సవరణ జరగాల్సి ఉంటుంది. మరి పార్లమెంట్లో కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్నటువంటి రాజ్యసభ మెంబర్లు నలుగురికి నలుగురు మీరు ఎప్పుడు మరి ఆ యొక్క బిల్లును ప్రవేశపెట్టినా కూడా మేమందరం కూడా మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి మొదటి ప్రాధాన్యతగా మొదటి ఓటు మేమందరం కూడా వేస్తామని చెప్పేసి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు తెలపడం, అదేవిధంగా మేమందరం కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు జిల్లా పార్టీ అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో రమణ గారు, అక్కడ ఉన్నటువంటి కొప్పుల ఈశ్వరన్న, మేమందరం కూడా బీసీ బిడ్డలుగా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తాం అని చెప్పేసి తెలియజేస్తూ, బీసీల కోసం ఎప్పుడైనా కూడా పోరాడింది, బీసీలకు రిజర్వేషన్లు కల్పించి ఆనాడు శాసనసభలో కూడా వీళ్ళు ఏదైతే మేము శాసనసభలో బిల్లు పెట్టినాం, తీర్మానం చేసినాం అని చెప్పేసి చెప్పారో అది ఆనాడే కేసీఆర్ గారు కూడా పెట్టారు. ఈ లొల్లి అనేది శాసనసభలో పెట్టడం అనేది ఇక్కడ కేసీఆర్ గారి నుండి కూడా పెట్టుకుంటూ వస్తున్నారు. కానీ జరగాల్సిన చట్టం మాత్రం మరి పార్లమెంట్లో జరగాలి. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారు మరి ఆనాడు ఢిల్లీలో ఉద్యోగం చేస్తా, నేను పోరాటం చేస్తా, అఖిలపక్షాన్ని తీసుకెళ్తా అన్నారు. కానీ ఏ ఒక్కరిని కూడా తీసుకెళ్లకుండా కేవలం పార్టీ వాళ్ళే వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర మరి ధర్నా చేస్తే కేవలం రాహుల్ గాంధీ గారిని పొగిడిందే తప్ప మరి రాహుల్ గాంధీ గారు కానీ వీరు కానీ ఎవరు కూడా వచ్చి మద్దతు పలకని దుస్థితి మనం చూసినాం. మరి అక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి మీరు అమర నిరాహార దీక్ష చేయండి, అఖిలపక్షంలో అన్ని పార్టీలను తీసుకెళ్ళి మరి మోడీ గారిని కలవండి, మరి పార్లమెంట్లో ఉన్నటువంటి మీ రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారి గొంతు ఏమైందని చెప్పేసి బీసీల పక్షాన మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఏదేమైనా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి నాయకత్వంలో మరి జిల్లా పార్టీ అధ్యక్షులు రమణన్న గారు అందరూ మేమందరం కూడా సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తూ బీసీల హక్కుల కోసం ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటామని చెప్పేసి పార్టీ తరఫున ఒక బీసీ బిడ్డగా తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. గౌరవ జడ్పీ తొలి చైర్పర్సన్ దావా వసంత సురేష్ గారు, సోదరుడు సతీష్ గారు, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరికీ, పాల్గొంటున్న పత్రికా ప్రతినిధులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలోని బీసీజేఏసీ జస్టిస్ ఫర్ బంద్ అని చెప్పనేటువంటి కాలిస్తూ వివిధ రాజకీయ పక్షాలను కలిసి చేసేటువంటి విజ్ఞప్తిలో భాగంగా నిన్న తెలంగాణ భవన్లో BRS party working president governor KT Rama Rao గారు కలిసి బీసీజేఏసీ చేసిన విజ్ఞప్తికి అనుగుణంగా ఆర్ కృష్ణయ్య గారు, జాల శ్రీనివాస్ గారు, సహచర మిత్రబృందం అంతా కూడా కలిసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ బీసీల హక్కుల సాధన కొరకై పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతుందని చెప్పని తలపెట్టినటువంటి బంద్ విజయవంతం చేయడంలో బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం, శ్రేణులందరూ కూడా పాల్గొంటారనేటువంటి విషయాన్ని స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. స్వాతంత్ర సమయంలో బీసీల యొక్క పాత్ర గణనీయమైనటువంటిది. ఆనాడు కుల వృత్తులు, చేతి వృత్తులే ప్రధానంగా ఈ దేశానికి ఆదాయ వనరులుగా ఉండే. అటువంటి బీసీ వర్గాలను కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సంవత్సరాలు పరిపాలించినా కానీ ఏనాడు కూడా పట్టించుకున్న పాపాన పోలేని విషయం స్పష్టంగా తెలుసు. పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా తీసుకెళ్లి తెలంగాణను సాధించారో అదే ఉద్యమ స్ఫూర్తితో ఈ బలహీన వర్గాల బిడ్డలందరూ కూడా ముందుకెళ్లాలనేటువంటి భావన బీఆర్ఎస్ పార్టీ పరంగా చెప్పడం జరిగింది. ఈ చిత్తశుద్ధి లేనటువంటి కాంగ్రెస్ పార్టీ వల్ల న్యాయం జరగదు కనుక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా ప్రధాన ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ గారు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకొని ప్రత్యేక పార్లమెంట్ సమావేశాలు పెట్టండి, పార్లమెంట్లో రాజ్యాంగ సవరణ చేసి బీసీలకు ఇస్తున్నటువంటి హామీలకు అనుగుణంగా 42% స్థానిక సంస్థల రిజర్వేషన్లు, అదేవిధంగా ఎవరి జనాభా ఎంత ఉందో అంత వాటా అని చెప్పినటువంటి మీరు మీ చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వ జీవోలను కూడా ఇవ్వాలని చెప్పని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీ పరంగా ఉండేటువంటి జగిత్యాల జిల్లా పెద్దలు విద్యాసాగర్ గారి నేతృత్వంలో అందరూ కూడా గ్రామీణ ప్రాంతంలోని చివరి గ్రామం వరకు ఈ బంద్లో పాలు పంచుకునేటువంటి కార్యక్రమానికి మేము శ్రీకారం చుట్టాం. ఈ రోజే మేము అందరినీ కూడా విజ్ఞప్తి చేసుకున్నాం. ఈ వ్యాపార వాణిజ్య వర్గాలను, అదేవిధంగా వివిధ కుల వృత్తులు చేతుల కూడా కోరేటువంటిది, ఎల్లుండి బంద్కు మీరు ఇప్పుడే సన్నాహకం అయిపోయి ఆ బంద్ సహకరించాలని చెప్పని, బీసీల హక్కుల సాధనలో ప్రతి ఒక్కరు కలిసి రావాలని చెప్పని సందర్భంగా కూడా విజ్ఞప్తి చేస్తూ, రాష్ట్రంలో ఉండేటువంటి బలహీన వర్గాలు ఆత్మస్థైర్యంతో ఉండాలని చెప్పని, ఆత్మాభిమానంతో జీవించాలని చెప్పని, కాంగ్రెస్ పడిచినటువంటి ఎన్నికల డిక్లరేషన్ కామారెడ్డిలో ఏదైతుందో అందులో చెప్పిన అనుగుణంగా 1,00,000 కోట్లు ఈ 5 ఏళ్లలో కేటాయిస్తా అని చెప్పన్నారు. కేవలం 10,000 కోట్లే కేటాయించారు. ఈ 20 నెలల్లో 6,000 కోట్ల ఖర్చు అయింది. అంటే ఇంత మోసపూరితమైనటువంటి పరిపాలన సాగుతున్నది. అదేవిధంగా కాంట్రాక్టులలో కూడా 42% ఇస్తా అని చెప్పన్నారు. అంటే చెప్పిన దానికి అనుగుణంగా ఏది కూడా చేయలేదు. రాష్ట్రంలో 18 మంది మంత్రులు ఉంటే 7-8 మంది మంత్రులు బీసీ బిడ్డలు కావాల్సిన అవసరం ఉంది వాళ్ళు చెప్పిన దానికి అనుగుణంగా. ప్రభుత్వంలో ఉండేటువంటి నామినేటెడ్ పోస్టులలో, కార్పొరేషన్ చైర్మన్లలో కూడా 42% ఇవ్వాలా. ఈ విధంగా ఐపీఎస్, ఐఏఎస్ చేసేటువంటి ఉద్యోగ నియామకాలలో కూడా ఏ విధంగా అయితే మీరు మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పని కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ పరంగా బీజేపీని కూడా కోరేది, గతంలో పెద్దలు కేసీఆర్ గారు తెలంగాణ అసెంబ్లీ చేసినటువంటి తీర్మానం ఆనాడు మీరు ఆమోదించలేకపోయినా నేటికైనా కానీ కళ్ళు తెరిచి తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి బీసీ బిడ్డలు కన్నీరేస్తే బీజేపీ కాలగర్భంలో కలవడం ఖాయం. కాంగ్రెస్ ఎటు పరిస్థితుల్లో కనుమరుగయ్యే పరిస్థితి కనుక ఇప్పటికైనా కానీ మీరు ఆ యొక్క బిల్లులను ఆమోదం చేయాలని చెప్పని, రాజ్యాంగ సవరణ జరిపాలని చెప్పని, 9th షెడ్యూల్లో పెట్టి ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలని చెప్పని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.